హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ను కర్మ సిద్ధాంతం వెంటాడుతోందా? ఓవైపు రేవంత్ రెడ్డి నోట అదే మాట వచ్చింది, తాజాగా ఆయన బిడ్డ కవిత నోటి వెంట కూడా అదే మాట వచ్చింది. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను, ఎవరు చేసిన పాపాలకు వారు ఫలితం అనుభవిస్తారు, అది తొందరలోనే ఇక్కడనే వాళ్ళు ఫలితం అనుభవించాల్సిందే అనే మాట స్టేట్ రాజకీయాల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపించిన మాట కర్మ సిద్ధాంతం. వాస్తవంగా చెప్పాలంటే కర్మ సిద్ధాంతం మాట అటుంచి కేసీఆర్ చేసిన పొరపాట్లు, పాపాలు, లోపాలు అవే శాపాలై వెంటాడుతూ ఉన్నాయి. ఆయనకు ఓటమి పాలైంది, అదే పెద్ద శిక్ష వేసారు జనాలు. ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు. ఫామ్ హౌస్కే పరిమితమైన ఆయన ప్రశాంతంగా ఉండనీయకుండా కుటుంబం మధ్య జరిగిన గొడవలు, అన్న చెల్లె మధ్య జరిగిన ఆధిపత్య పోరు, ఆస్తుల పంచాయతీ, పదవుల పంచాయతీ, పంపకాల పంచాయతీ, ఇవన్నీ కలిపి కడుపు దించుకుంటే కాలం మీద పడుతుంది అన్నట్టుగా ఒక్కొక్కటిగా కవిత రూపంలో బయటకు వచ్చింది. జరిగిన వాస్తవాలే కవిత చెప్పేటి, లోపాలే, అవినీతి అక్రమాలే, పైసా పిచ్చి ఉన్నవాళ్ళే, ధనదాహం ఉన్నవాళ్ళే, ఇంక్లూడింగ్ కవితతో పాటు. అది పక్కన పెడితే కవిత చెప్తా ఉంది ఇప్పుడు బయటకు వచ్చి, కానీ అందరూ ఆతాను ముక్కలే. అక్కడ 10 ఏళ్ళు అధికారంలో ఉన్న తర్వాత ఒక పార్టీని నమ్ముకొని ఉద్యమకారులు, కార్యకర్తలు, నిజమైన బీఆర్ఎస్ అభిమానులు, లీడర్లు మాత్రం బాగుపడలే. కానీ వాళ్ళు బిచ్చగాళ్ళుగానే, దరిద్రులుగానే కేసులు పెట్టుకుంటూ వాళ్ళ మీద కేసుల పాలైపోయి వాళ్ళు ఇప్పటికీ ఆర్థికంగా చితికిపోయి రోడ్డున కుటుంబాలు పడ్డ పరిస్థితులు ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళందరూ చాలా బాగుపడ్డారు. ఒక్కసారి కాదు, 3 సార్లు టికెట్లు తీసుకొని లబ్ధి పొంది 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి మొన్న ఓడిపోయి తర్వాత అంతా సెట్ అయిపోయారు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే మళ్ళీ కవిత వెంట కర్మ సిద్ధాంతం అనే పదం వినిపించింది. మొన్న ఈ మధ్యకాలంలో కూడా revanth reddy కర్మ సిద్ధాంతం అన్నాడు. నేను ఎవరిని వెంటాడను, వేటాడను, ఎవరి మీద నాకు పగ, ప్రతీకారాలు, కక్ష సాధింపులు ఉండవు. ఎందుకంటే జనాలు నా చేతిలో ఒక మంచి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చారు, సీఎం సీట్లో కూర్చోబెట్టారు, ఇదొక నా జీవితానికి ఒక అద్భుతమైన ఇదొక వరం లాంటిది. దాన్ని ఉపయోగించుకొని పేద ప్రజలకు ఏం చేయాలి, నన్ను నమ్ముకొని సీటు మీద కూర్చోబెట్టిన వాళ్ళకి నేను ఏం చేసి నిరూపించుకోవాలి, వాళ్ళ గుండెల్లో నిలిచిపోవాలి, 10 కాలాల పాటు నా పాలన ఎట్లా ఉండాలనేది చూసుకుంటా తప్ప వాళ్ళని వెంటాడేది లేదు, వేటాడేది లేదు అని చెప్పి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానే పదం ఆ సందర్భంగానే వాడారు. మళ్ళీ కవితను సస్పెండ్ చేసిన తర్వాత ఆమె పెట్టిన ప్రెస్ మీట్లో మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేసిన, ఏది హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి, అనకొండలు, వాళ్ళ ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అయిపోతుందా, అవన్నీ ఒక వేలాడు చూపిస్తే ఈమెను కూడా మిగిలిన వేలు చూపించినాయి. ఎందుకంటే ఏమేం తక్కువ లేదు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలోనే 150 ఎకరాలు ఆమెకు ఉందంట. ఇంకెక్కడెక్కడ చుట్టుపక్కల వెంచర్లు కావచ్చు, అక్కడ జీవన్ రెడ్డితో చేసిన వెంచర్లు కావచ్చు, ఇంకెవరితో చాలా లోకల్గా కొంతమంది ఎమ్మెల్యేతో కలిసి తీసుకుని ఇవన్నీ కూడా ఆమె మీద ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ఆమెని సచ్చిలూరుగా ఈమె చెప్పిన ఈమె కరెక్ట్గానే ఉందని ఎవరు అంటలేరు. ఆమె చెప్పిన మాట వాస్తవాలు ఉండొచ్చు, కానీ ఈమె అందుకు మినహాయింపేం కాదు, అందుకు అతీతమేం కాదు. కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు నమ్మరు, కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు నమ్మరు, న్యూట్రల్గా ఉన్న మేధావులు ఇంటలెక్చువల్స్ కూడా ఆమెని పెద్దగా సీరియస్గా తీసుకోవడం లేదు, లైట్గా తీసుకుంటారు, వాళ్ళ కుటుంబ పంచాయతీగానే తీసుకుంటున్నారు. అయితే ఆమె నోటి వెంట కూడా కర్మ సిద్ధాంతం అని వచ్చింది. తండ్రి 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 బాగానే ఉన్నాడు, నానా పైలం అన్నా పైలం అంటే తండ్రి చేసిన తప్పిదాలేంటి, కొడుకు చేసిన తప్పిదాలేంటి? ఈ లోపాలకు పాపాలకు శాపాలకు ఇంతకుముందు నువ్వు అన్నట్టుగా బీజేపీతో విలీనం పొత్తు అంతా ఎవరు చేశారు? సంతోష్రావు హరీష్ రావుతోనే అవుతుంది అది కాదు, కేటీఆర్, కేటీఆర్ తర్వాత కేసీఆర్. అంటే నువ్వు ఎంత దాచిపెట్టాలనుకున్నా, ఇద్దరిని టార్గెట్ చేసి చెప్పాలనుకున్నా నువ్వు తిట్టేది మళ్ళా కేటీఆర్ని కేసీఆర్ని. నా ప్రాణం పోయినా వాళ్ళిద్దరిని అనను, ఒక ఆడబిడ్డని, ఆ కుటుంబం ఆడబిడ్డని, నా రక్తం, నా శరీరంలో ప్రవహించే రక్తం ఇదంతా అని ఎంత చెప్పినా కానీ అంతిమంగా బిగ్ బాసు, దళపతి, పార్టీ అధినేత, మాజీ సీఎం, తండ్రి అన్నీ కలిసి ఆయన దగ్గరికే పోతాయి. కాబట్టి ఇవంతా కూడా ఒక డ్రామా లాగా ముసుగులో గుద్దులాటలాగా కాకుండా ఇంకా ఆమె ఫేర్ పాలిటిక్స్ చేయాల్సి ఉండే, ఇంకా ఫేర్గా. ఎందుకంటే ఆమె ప్లాట్ఫామ్ అదర్ ఎంచుకుందిగా, తప్పదు, నాకు దాంట్లో నేను మనలేను, అది కాని పని అని డిసైడ్ అయిన తర్వాతనే ఆమె ఇవంతా కూడా ఒక్కొక్కటి లేఖ పేరుతో రాజకీయం మొదలుపెట్టింది. అది అందరికీ తెలిసిందే. మెల్లమెల్లగా వాళ్ళు ఎలగొట్టిన తర్వాత నేను బయటకు వస్తా, సరే పార్టీ ఇంకా పేరు అదంతా చర్చలో కొంత టైం తీసుకుంటుండొచ్చు, కానీ పక్కగా పార్టీ అయితే పెడతారు. ఈమె సంపాదించిన డబ్బులతో కనీసం ఇప్పటికైనా పదవులో పైసలో ఆర్థికంగా కొంత లాభపడమో జరిగితే అది మేలు జరిగినట్టే. ఆమె కర్మ సిద్ధాంతం ప్రకారం ఆమె చేసిన పాపాలన్నా కొన్ని కడుక్కున్నట్టు అవుతుందేమో, కానీ అందరూ ఆమె చెప్పిన కర్మ సిద్ధాంతానికే వర్తిస్తుంది. అది ఎవరికైనా వర్తిస్తుంది, కేటీఆర్కు, కేసీఆర్కు, హరీష్ రావుకు, సంతోష్కు, కవితకు కూడా. కర్మ సిద్ధాంతం అని ఆమె నమ్ముతుందో, ఎట్లయితే నమ్ముతుందో అది ఆమెకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఆమె మరి ఆ పాప ప్రక్షాళన చేసుకునే దిశగా అడుగులేస్తుందా పార్టీ పెట్టి. ఎవరైతే అన్యాయానికి గురైనరో తండ్రి వల్ల, కొడుకు కేటీఆర్ వల్ల, తన వల్ల, వాళ్ళందరినీ చేరదీసి మరి మంచి పొజిషన్ ఇచ్చి పార్టీలో బీసీ నినాదం అంటుంది, ఉద్యమకారులు అంటుంది, వాళ్ళందరికీ మంచి పొజిషన్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని ఎలక్షన్లలో ఆమె కూడా పోటీ చేసి వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి కల్పిస్తే కనుక వాళ్ళ దరిద్రం పోయి కనీసం ఇప్పటికైనా కానీ మీ తండ్రి చేసిన పాపాలని, నువ్వు చేసిన పాపాలకు పాప ప్రక్షాళన జరుగుతుందని వాళ్ళు మంచి మాటలన్నా మాట్లాడితే ఆ కర్మ సిద్ధాంతం ప్రకారం మీకు శిక్షలు కొన్ని తక్కువ పడే అవకాశం ఉండొచ్చేమో చూసుకోవాలి మరి కవిత. ఇప్పుడు కర్మ సిద్ధాంతం నడుస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీలో, ఆయన వెంటాడుతూ ఉంది కేసీఆర్ని. ఆయుధ చండీ యాగం చేసినా కానీ ఈ పాపాలకు ప్రక్షాళన జరగనట్టుంది. గతంలో చేశారు, ఇక ఇప్పుడు కూడా చేయాల్సి ఉంటుందేమో చూడాలి.